Welcome to T S nine news. నేను మీ శ్రవంతి. ఎన్నికల ప్రచారంలో నిరాధార ఆరోపణలు చేసిన ప్రధాని నరేంద్రమోదీ, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు రాహుల్ గాంధీపై ముఖ్యమంత్రి కేసీఆర్ మండిపడ్డారు. అభివృద్ధి పనులు చూసి ఓర్వలేక విమర్శలు చేస్తున్నారని కొత్తగూడెం ప్రజా ఆశీర్వాద సభలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరోపణలు రుజువు చేయమంటే ఒక్కరు ముందుకు రారు. కుంభకోణాలు లేకుండా పరిపాలన చేస్తున్నాం. ఈ విమర్శలు ఆపాలనే అసెంబ్లీ రద్దు చేసి మీ ముందుకొచ్చాం. టీఆర్ఎస్ ను మరోసారి ఆశీర్వదించమని మిమ్మల్ని కోరుతున్నా. రాష్ట్రంలో అభివృద్ధి ముందుకు సాగడానికి ఓటేయండి అని ప్రజలను కేసీఆర్ అభ్యర్థించారు.
Telangana కి గతి పట్టించింది ఎవడు? కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు, కరువు, భయంకరమైన పరిస్థితి. ఇవన్నీ ఎవరు తెచ్చిండ్రు? సో ఇవన్నీ చేసి మళ్ళీ ఇప్పుడు మేము పేద ఇంత పొడువు అంత పొడువు, మహామేధావులము, ఘనాపాటీలము. మరి ఎక్కడ పోయా మీ ఘనాపాటితనం? మీరు దయచేసి ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. అందుకని ముందు ముందే చెప్పిన, ఆషామాషిగా అలవోకగా ఓటు వెయ్యవద్దు, ఓటు మన తలరాత మారుస్తుంది. అందువల్ల దయచేసి ఆలోచన చేయాలి. మీకు ప్రధానమైన సమస్యలు ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఎందుకు పరిష్కారం చేయలే? ఏ ఎవరు అడ్డమచ్చిన వీళ్ళకు? కాంగ్రెస్ పార్టీ నలభై ఏళ్ళు ఇక్కడ ఢిల్లీలో ఏకదాటిగా పెత్తనం చెలాయించారు. రాజ్యాంగం రాసిందే వీళ్ళు, స్వతంత్రం వచ్చిన తర్వాత మొత్తం దేశానికి ప్లాన్ తయారు చేసిందే వీళ్ళు. ఈ గిరిజనుల పోడు భూముల సమస్యలు ఎందుకున్నాయి? ఎందుకు పెండింగ్లు ఉండాలి? ఏ కారణం చేత ఉన్నాయి? దానికి ఎవడు జిమ్మెదారి? నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, ఈ పోడు భూముల సంగతి ఒక ఖమ్మంలో ఒక ఇల్లెందులో లేదు. ఇది ములుగులో ఉంది, వరంగల్ జిల్లాలో, ఆదిలాబాద్లో ఉంది, నిజామాబాద్లో ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. దీనికి ఒక మంచి పాలసీ తెచ్చి ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో మనమే గెలుస్తున్నాం, అందులో ఏం డౌట్ లేదు. ఎవడేం అరిచినా కూడా ప్రజలు మన వెంటనే ఉన్నారు, అందులో ఏం అనుమానం లేదు. సీట్లు ఎవరికన్నా లెక్క తప్ప గెలుపు గురించి ఇక్కడ చర్చే లేదు ఈ రాష్ట్రంలో. ఇది నేను చెప్తున్న స్టోరీ కాదు, ఈ స్టోరీ నాది కాదు. ఇయ్యాలటికి వాడు కూడా ఇండియా టుడే, మన టుడే ఎన్నో పది పది సర్వేలు చేసి పంపించారు.
షాద్నగర్ నియోజకవర్గంలోని కొత్తూరు మండలంలోని వివిధ గ్రామాల్లో తండాల్లో అభ్యర్థి అంజయ్య యాదవ్ ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వ పథకాలను చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ప్రజలకు పార్టీ యొక్క మేనిఫెస్టోను వివరించారు. తప్పకుండా కారు గుర్తుకే ఓటు వేసి గెలిపించి telangana అభివృద్ధికి సహకరించండి అని కోరారు. అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు పార్టీల్లోకి కండువా కప్పి ఆహ్వానించారు.
చింతగట్టు తండా, సిద్ధాపురం, ఎస్బీపల్లి, చెరువుడ భద్రాపల్లి, కాజుగూడ తండా, కొచ్చెల్ల తండకు ప్రచార నిమిత్తం రావడం జరిగింది. నిజంగా తండలల్లా మా రాజ్యం మాకు కావాలని ఎన్నో రోజుల నుంచి పోరాడిన లంబాడీలకు నిజంగా గ్రామ పంచాయతీ చేసిన సంతోషం సంతోషం పడుతున్నారు. అదేవిధంగా ఈ కేసీఆర్ కళ్యాణ లక్ష్మి కూడా లంబడోళ్ళకి ఎరికెళ్ళి వచ్చింది కాబట్టి లంబడోళ్ళ పరిస్థితి ఆలోచించే కళ్యాణ లక్ష్మి పెట్టిండు కాబట్టి మా కొరకే పెట్టిండు, మా పరిస్థితి నుంచి పెట్టినని లంబాడీలంతా సంతోషం పెడుతున్నారు. అదేవిధంగా వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఈ కొచ్చెల తండ కూడా ఇది కూడా గ్రామ పంచాయతీ అయింది. ఊరికి చాలా దూరాన్ని ఉండేది గ్రామ పంచాయతీ అయింది. ఇక్కడ రోడ్డు కావాలంటే రోడ్డు కూడా డాంబర్ రోడ్డు కూడా మంజూరైంది. వాళ్ళకి తెలియదు రోడ్డు మంజూరు అంటే ఏందో తెలియదు, డాంబర్ రోడ్డు మంజూరైంది, సీసీ రోడ్డు కూడా మంజూరైంది. కాబట్టి అదే ప్రజలు సంతోషంగా ఉన్నారు. కేసీఆర్ పరిపాలన పోతున్నారు. మిషన్ భగీరథ కూడా నీళ్ళు వచ్చాయి. తటి ముప్పై తండల కానీ వచ్చి ఇది ఒక్క తండకే లేట్ అయినట్టు ఆ కనెక్షన్ ఇస్తే ఈ తండకు నీళ్ళు వస్తే కూడా వీళ్ళు అందరు సంతోషంగా నీళ్ళు పట్టుకొని చేస్తారు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ రోడ్ షో నిర్వహించారు. టీఆర్ఎస్ పార్టీ mla అభ్యర్థి కేపీ వివేక్ ఓటు వేసి గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో కేసీఆర్ పాలన గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, సర్పంచ్లు, మండల నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కేసీఆర్ ను దించాలి. ఎందుకు దించాలి కేసీఆర్ ను? ఎవరు ఊహించని విధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినందుకు దించాలా? లేదా మీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మీరెవరు ఊహించని విధంగా బ్రహ్మాండంగా గతంలో పది రోజులు తప్పించి రోజు లేదా రెండు రోజులకు ఒకసారి మంచినీళ్లు వచ్చేటట్టు చేసినందుకు దించాలా? ఇదే సూరారంలో ఇదే సూరారంలో ఇదే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని పరిశ్రమలు గతంలో వారంలో చేసినారు. వాళ్ళందరి కష్టాలు తీర్చి ఈరోజు పరిశ్రమలు మూడు పూటల నడుపుకునేందుకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నందుకు దించాను. కుత్బుల్లాపూర్ మండలంలో రైతన్నలు రైతు విజయ విజయ యాత్రలు ఎక్కున్నారు తప్ప ఎన్నికల ప్రచార సభలాగా మాత్రం లేదు. ఏం సంగతి? మధ్యాహ్నం ఏం తిన్నారు? బాగా చూసి తిన్నారు? అంతా మంచిదేనా? ఒక్కసారి రెండు పిడికిలు లేవట్టండి. అందిస్తున్న వాళ్ళు ఇక్కడ కూడా చూస్తున్నా. ఇప్పుడు మన మన ప్రియతమ నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు, మన ముఖ్యమంత్రి వర్యులు, మన కాబోయే మన కాబోయే మంత్రి గారు కేటీఆర్ మాట్లాడుతూ కోరుతా ఉన్నాను. జై Telangana.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో నూట ఇరవై ఐదు గాజుల రామారం డివిజన్ ఇందిరానగర్, వల్లభాయ్ పటేల్ నగర్లో పార్టీ కార్యాలయాలు ప్రారంభించారు. తెరాస mla అభ్యర్థి కేపీ వివేకానంద్, స్థానిక డివిజన్ కార్పొరేట్ రావుల శేషగిరి, డివిజన్ నాయకులు, వార్డు మెంబర్లు మరియు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కుత్బుల్లాపూర్ గ్రామ విమానాపుర కాలనీలో నూట ఇరవై తొమ్మిది సూరారం డివిజన్లో కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ కార్యాలయంలో సంజయ్ గాంధీ నగర్లో వార్డు సభ్యురాలు షానాజ్ ఆధ్వర్యంలో ఆసియా మరియు తన బృందం నూట యాభై మందితో తెరాస mla అభ్యర్థి కేపీ వివేకానంద్ సమక్షంలో తెరాసలో చేరారు.
अपने टीआरएस पार्टी को फिर केसीआर से cm बनाएंगे, मेरे को mla बनाएंगे बोल के आप सब लोग आगे आए, इसलिए आप सब लोगों को मैं हाथ जोड़ के धन्यवाद देता हूँ। जो भी है भाई अपना पिछले साढ़े चार साल में ये क्या है, बहुत ही अच्छा डेवलपमेंट हुआ अपने पास। पहली तो अपने को प्रॉब्लम थी बिजली की प्रॉब्लम था, चले गया। दूसरी बात पीने के पानी का बहुत ही बहुत समस्या थी अपने को, वो भी हल हो गया। तीसरी बात लॉ एंड ऑर्डर, आप एक बार सोचिए कोई भी छोटी मोटी चोरी हो तो भी चौबीस घंटे में पकड़ ले रहे। आपने शहर में आसपास पांच लाख सीसी कैमरास अभी लगाया गया और पांच लाख सीसी कैमरास लगाया जा रहा है। बहुत ही अच्छा law and order, law and order बोलते तो आपको मालूम है, कोई प्रॉब्लम वही नहीं है, कुछ दुर्घटना नहीं है, कुछ।
వనపర్తి జిల్లాలో పెద్దమందడి మండలం మణిగిల్లా గ్రామంలో Bahujan left front party M L A అభ్యర్థి జింకల కృష్ణయ్య ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేశారు. రైతు పట్టిన నాగలి గుర్తుకే ఓటు వేయమని ఆయన కోరారు.
నా పేరు జింకల కృష్ణయ్య, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు నాగలు పట్టిన రైతు గుర్తు. గ్రామాలు, మండలాలు, వనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి పెబ్బేరు పెబ్బేరు మరి శ్రీరంగాపూరు, మరి పెబ్బేరులో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా మరి ఎన్నికల సందర్భంగా ఓటరు మహాశయులను కలవడం జరుగుతుంది. మరి ఓట్లు అడుగుతున్న సందర్భంగా వాళ్ళు మా దృష్టికి చాలా సమస్యలు తీసుకొచ్చిండ్రు. ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయి, మంచినీళ్ళ సమస్య ఉందా, రోడ్ల సమస్యలు ఉన్నవా, నిరుద్యోగ సమస్యలు ఉన్నవా, ఇలాంటివన్నీ కూడా నేను ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేసి ఖచ్చితంగా ఆ సమస్యలను పరిష్కారం చేసేసి ఖచ్చితంగా వెదుగుతారనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్నంతా గత ముప్పై సంవత్సరాల నుండి ఏ రకంగా ఉందో ఈ రోజు కూడా డెవలప్ కాకుండా, అభివృద్ధి కాకుండా అదే రకంగా ఉన్నది.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్ బీజేపీ పార్టీ కార్యాలయంలో డిసెంబర్ మూడున హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగే భారీ బహిరంగ సభకు రాష్ట్ర నలుమూలల బీజేపీ నాయకులు పాల్గొనాలని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అసెంబ్లీ కన్వీనర్ బక్క శంకర్రెడ్డి పిలుపునిచ్చారు. కూనా కుటుంబ రాజకీయానికొస్తూ వివరిస్తూ ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు censor board member Nandana Diwakar. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు రాజా గౌడ్, లక్ష్మీపతిరాజు, నటరాజ్ గౌడ్, ప్రభాకర్, పులి బలరాం మరియు అన్ని డివిజన్లు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో బీజేపీ పార్టీ నాయకులు, బీజేపీ అభ్యర్థులు లేకున్నా కూడా ప్రజలు మాకు స్వాగతం పలకడం జరుగుతుంది. తప్పకుండా మేము తప్పకుండా మేము మేము విజయం సాధిస్తామని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో బీజేపీ త్రిముఖ పోటీ జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మేము అరవై సీట్లు బీజేపీ గెలుచుకోవడం జరుగుతుంది. ఇది జరగబోయే సత్యం. అదేవిధంగా మా క్యాంపింగ్ గురించి దేశ నాయకు దేశం నుంచి వచ్చిన నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు, మిత్రులకు, పెద్దలకు, అమ్మలకు, తల్లులకు తప్పకుండా మోడీ గారు రావడం జరుగుతుంది.
ఆ బహిరంగ సభ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలందరినీ అక్కడికి చేరుకునే విధంగా చేయాలని ప్రయత్నం, అట్లాగే ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియజేయాలి. నరేంద్ర మోడీ బహిరంగ సభ ప్రజలందరూ కూడా తరలి వెళ్లే విధంగా చేయాలని, ప్రచారం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మోడీ అభిమానులు ఎంతో లక్షల సంఖ్యలో ఉన్నారు. మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కూడా నార్త్ ఇండియన్స్, హిందీ భాషలో మాట్లాడే వాళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున ఎనభై తొంభై వేల మంది ఓటర్లు ఉన్నారు.
ప్రజలందరూ కూడా మన దేశానికి మరి అంకిత భావంతో దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి అందరం కూడా వారికి సహకారం అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఎల్బీ స్టేడియం జరుగుతున్న మూడు తారీఖు జరుగుతున్నటువంటి బహిరంగ సంఘం సభకు అందరూ కూడా మరి ముఖ్యంగా భారత పౌరులందరూ కూడా ఈ యొక్క రాష్ట్రంలో, ఈ యొక్క హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఉన్న అందరూ కూడా రావడం సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా కుత్బుల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా మరి ఈ రోజు జరుగుతున్న ఎన్నికలలో మరి ఈ యొక్క కాశీ వీరేష్ గారికి మరి ఈ యొక్క ప్రజలందరూ కూడా మరి మేము ఏ డివిజన్లో తిరుగుతున్నాము అన్యూన్యంగా అందరూ కూడా.
సార్వత్రిక ఎన్నికలు రోజు రోజుకి ఎన్నికల వాతావరణం వేడెక్కుతా ఉంది. అందులో భాగంగా ఈ నెల మూడో తారీఖున భారత ప్రధాని పెద్దలు మోడీ గారు మన ఎల్బీ స్టేడియంలో భారీ బహిరంగ సభకు పార్టీ యోజన చేసింది. అందులో భాగంగా మన నియోజకవర్గం నుండి కూడా పెద్ద సంఖ్యలో ఎనిమిది డివిజన్లు, రెండు రెవెన్యూ మండలాల నుండి కూడా పెద్ద సంఖ్యలో జన సమీకరణ చేయాలని, ఆ విషయాన్ని మీ ద్వారా ఇంకా ప్రజలకు కూడా కంపల్సరీ కింది దాకా వెళ్ళాలనే ఉద్దేశంతో మీ అందరినీ పిలవడం జరిగింది.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని ఎల్లారెడ్డి, లింగంపేట్ మండలాలలో పలు గ్రామాలలో తెరాస పార్టీ అభ్యర్థి ఏనుగు రవీందర్ రెడ్డి ప్రచారం చేశారు. ప్రతి గ్రామాలలో టపాకాయలు కాల్చి అభిమానులు, ఆడపడుచులు మంగళ హారతులతో బొట్టు పెట్టి పూలమాలతో స్వాగతం పలికారు. ఎక్కడ చూసినా telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితమై మేము సైతం అంటూ టీఆర్ఎస్ కు మద్దతుగా telangana లో గెలిపించుకొని తీరుతామని వారన్నారు.
జర జర వెనకే జరిగే.
కారు గుర్తుకే, కారు గుర్తుకే రవీందర్ రెడ్డి సార్ నాయకత్వం, రవీందర్ రెడ్డి సార్ నాయకత్వం, కారు గుర్తుకే.
జై telangana.
రవీందరన్న మనసే నిప్పు. జై telangana, జై telangana.
ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకు రానియద్దు, మన దగ్గర రానియద్దు. గుర్తు. జై telangana.
గోపాల్ గోపాల్ సార్ దగ్గర.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట డివిజన్లో మహాకూటమి అభ్యర్థి కూనా శ్రీశైలం గౌడ్ ప్రచారం చేశారు. ఎన్నికల ప్రచారంలో సిపిఐ జాతీయ నాయకులు నారాయణ, టీడీపీ మాజీ మంత్రి కుండ్రు మురళి మరియు డివిజన్ కాంగ్రెస్, టీడీపీ, సిపిఐ మరియు టీజేఎస్ నాయకులు పాల్గొన్నారు. గుట్టా పైప్లైన్ల రోడ్ల నుండి డివిజన్లలోని అన్ని ప్రాంతాలలో ప్రచారం నిర్వహించారు. ప్రజాకూటమి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
శాసనసభ్యుడిగా గెలిపించడానికి నాలుగు పార్టీల కూటమి మీ ముందుకు వస్తా ఉంది. ఈ కూటమిని ముఖ్యమంత్రి ముందు ఇది మాయాకూటమి అన్నాడు. కానీ మాయాకూటమి కాదు, ఇది కేసీఆర్ కి కూటమి లాగా తయారైన కూటమి. ఎనిమిది నెలల ముందు ఎందుకు అప్పాయిషగా దీన్ని ఓటు వేస్తున్నారు చెప్పేశారు. Telangana ప్రజలందరూ కూడా చూసి కేసీఆర్ మూరడు ముక్క బాగుంది, మంచివాడు చెప్పని మంచి అందమైన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు.
పెళ్లి చేసి శోభనం గదికి పంపించారు. శోభనం గదికి పంపించాకనే గంటలో పారిపోయి వచ్చేసాడు. ఇంకా శోభనం గది నుంచి పారిపోయినటువంటి కేసీఆర్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చివరిగా ఉండకుండా పారిపోయినాడు.
జరిగింది. ఆ రోజుల్లోనే ప్రారంభించినవన్నీ కూడా రెండు వేల పద్నాలుగులో ఫ్రూట్స్ రావడం జరిగింది. అంతేగాని ఒక విద్యుత్ కేంద్రం ఐదు వేల కోట్ల రూపాయలు ప్రారంభించి దాన్ని పూర్తి చేయాలంటే కనీసం నాలుగు నుంచి ఏడు ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. ఈయన ఎక్కడి నుంచి కరెంటు తెచ్చాడు? ఈయన ఎంతసేపు కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నారని ఈ రోజు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ ఇస్తున్నారు. పక్కనున్న ఈ రోజు ఒరిస్సాలో ఇస్తున్నారు, పక్కనున్న ఛత్తీస్గఢ్ లో ఇస్తున్నారు, పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నారు, అలాగే కర్ణాటకలో ఇస్తున్నారు. ఈయన గొప్పతనం ఏదీ లేదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఉద్యోగం చేయ బాబు అని చెప్తే ఎనిమిది నెలలకే నాకు తెలంగాణ ప్రభుత్వంలో ఒక అటెండర్, ఒక సఫాయి కూడా నమస్తే పెడతలేదు, నాతో నేను ఇలా ఉండలేకపోతున్నా టీడీపీలా, మరి టీఆర్ఎస్ పార్టీ పోవాల్సిన ప్రభుత్వం అని చెప్పి. పని చేతనైనోడు, చదువు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నోడు మన పిల్లలు టెన్త్ క్లాస్ పాస్ అయినాక కాలేజీకి గవర్నమెంట్ పాఠశాలకు కాలేజీకి ఓపిక అంటే పోతాడు. మనకి చదువు మీద పటిమ ఉంటే. ఆయనకి చదువు మీద పటిమ ఓపిక లేకపోతే నేను నారాయణ కాలేజీ పోతా, చైతన్య కాలేజీ పోతా అంటాడు. అట్లా సైకిల్ గుర్తు మీద గెలిచిన mla పని పటిమ లేక, ఓపిక లేక, ప్రజల సమస్యలు పరిష్కారం చేద్దామని ఓపిక లేక రన్నింగ్ బండి ఎక్కితే అంతా మా కేసీఆర్ సార్ చూసుకుంటాడు కదా అన్న ఆలోచనలా మరి ఆ బండి ఎక్కడం జరిగింది.
డిసెంబర్ ఏడో తారీఖున రాబోతుంది కాబట్టి ఈ మాయ మాటలు నమ్మద్దు. తిరిగి తిరిగి పంపించవలసిన బాధ్యత మనకుంది. మనకు డబ్బులు బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పన్నాడు. ఎవరికి కూడా ఒక్క ఇచ్చిన పాపన లేదు, ఒక ఇల్లు ఇచ్చిన పాపన లేదు. ఇంటిగా ఉద్యోగం అన్నాడు. మా జగద్గిరిలో ఒక్కరికి కూడా ఉద్యోగం రాలేదు. కాబట్టి సోదరులారా, నేను చెప్తున్నా, రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి మహిళకు ఆరు సిలిండర్లు ఫ్రీ ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
కామారెడ్డి పట్టణంలోని ఇరవై ఐదు వార్డుల శాసన మండలి ప్రతిపక్ష నేత మొహమ్మద్ షబ్బీర్ అలీ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అనంతరం రోటరీ క్లబ్లో హైదరాబాద్ నుండి వచ్చిన ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో మాట్లాడాడు. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం పోరాడి తెచ్చుకుంది కేసీఆర్ కుటుంబం కొరకు కాదని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం వచ్చాక లక్షల ఉద్యోగాలన్నాడు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అని తెలంగాణ ప్రజలను కేసీఆర్ మోసం చేశారని అన్నారు. మన కామారెడ్డి కాంగ్రెస్ mla షబ్బీర్ అలీ మేము విద్యార్థులము అండగా ఉండి భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు. ఇరవై ఐదవ వార్డుకు వచ్చిన షబ్బీర్ అలీని ఘనంగా సన్మానించారు.
ఇవాళ హైదరాబాద్ నుంచి మేము యువకులు ఇక్కడికి ఎందుకు వచ్చాం? షబీర్ అలీ గారికి మద్దతు తెలపడానికి వచ్చాం. ఎందుకంటే మేము యువకులుగా చాలాసార్లు మా విద్యార్థుల సమస్యల గురించి కలవడం జరిగింది. వారు ఎంతో ఓపికగా విని దానికి మా గురించి ఏదైతే లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూడా మా మా సమస్యల గురించి లేవనెత్తడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ తెలుసుకుంటే షబీర్ అలీ గారి హయాంలో ఏమి అభివృద్ధి జరిగిందంటే గోదావరి నీళ్లు ఇక్కడికి తీసుకొచ్చిన ఘనత, కామారెడ్డి ప్రజలకి నీళ్లు అందించిన ఘనత షబీర్ అలీ గారిది అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. అదేవిధంగా షబీర్ భాయ్ గారిని చూస్తే సౌమ్యుడు, అందరికీ తెలిసిన విషయమే. రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి సభకు వచ్చినప్పుడు చెప్పారు, ఈయన గెలిస్తే ఎక్కడున్నారో అక్కడే ఉంటారు, కానీ షబీర్ భాయ్ గెలిస్తే ఒకటి ఉంటారు, లేకపోతే దాన్ని కాకపోతే రెండులో కూర్చోబెడతామని చెప్పేసి. కాబట్టి మన సమస్యలు మినిస్టర్ గా మళ్ళీ షబీర్ భాయ్ గారు మినిస్టర్ గా తిరిగి వస్తారు, మీరు భారీ మెజార్టీతో గెలుస్తారు, యువకులం మేము కూడా మీతో వస్తాము. ఆ యువకుల సమస్యల గురించి కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడి రేపు రాజే రాబోయే ప్రజా కూటమిలో విద్యార్థులకు, యువకులకు, రైతులకు, మొట్టమొదటిగా కామారెడ్డి ప్రజలకు, కామారెడ్డి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటూ.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలంలోని చీర్లవంచ, చంద్రగిరి గ్రామాల్లో వేములవాడ నియోజకవర్గ అభ్యర్థి రమేష్ బాబు ప్రచారం చేశారు. కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలను వివరిస్తూ ముందుకు సాగాడు.
నా తెలంగాణ.
ఇవి ఇవాల్టి బులెటిన్స్. మరిన్ని బులెటిన్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.